ఉండకూడదు, పాస్టమ్మ గారు ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, సంఘస్థులతో ఇలా ప్రేమగా ఉండాలి, ఇలా మనం ఉంటేనే సంఘం మనల్ని చూసి, ఇప్పుడు సంఘాన్ని మీరు చూస్తున్నట్టుగానే సంఘస్థులు కూడా మిమ్మల్ని చూస్తారు కదండి. చూస్తారా చూడరా? మీలో సాత్వికం ఎక్కడుంది? ప్రేమ ఎక్కడుంది? మీ దగ్గర ప్రేమ ఉంటేనే కదా, దాన్ని బట్టే కదా మేము ఆకర్షించబడతాము. మీరు మమ్మల్ని ఆకర్షించినప్పుడు మేము ఇంకో నలుగురు ఆత్మలు ఎక్కడి నుంచి సంపాదించుకొస్తాము? దైవజనులు వాక్యం చెప్పేటప్పుడు అంటారు, మీరు ఇంకొక ఆత్మను తీసుకొచ్చేటట్టు ఉండాలని చెప్పి అంటారు. మేము తీసుకురావాలంటే ముందు మేము మీ దగ్గర నుంచి నేర్చుకుంటాం కదా. మీ దగ్గర నుంచి నేర్చుకున్న దాన్ని బట్టి మేము ఇంకొకరు చెబుతాం. మాకు నేర్చుకోవడానికి మీ దగ్గర ఏం కనబడినప్పుడు మేమేం నేర్చుకొని ఈ ఎవరిని తీసుకొస్తాం సంఘానికి, ఎవరిని నడిపిస్తాం చెప్పండి? ఇక్కడేమో ఇలా ప్రేమ కలిగి, ఓర్పు కలిగి, సాత్వికము కలిగి ఉండాలని చెప్పంటే మాట దుడుసుంటది కొంతమంది పాస్టర్ గారులలో, పాస్టమ్మ గారులలో. ఆ ఎలా మాట్లాడాలో తెలీదు, సంఘస్థులతో ఎలా ఉండాలో తెలీదు. వాళ్ళు ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. అలా చేసినప్పుడు సంఘం చూస్తూ ఉండిద్ది కదా. సంఘం అడగకూడదా? సంఘం మేము మరి ఇంకెలాగండి ఆత్మలు ఎలా వస్తాయి? ఎలా ఉంటారు? విశ్వాసులు ఎలా ఎదుగుతారు? వాక్యాన్ని బట్టి ఎలా ఎదుగుతారు? పాస్టర్ గారు ఒకలా చెబుతున్నారా, ఇదంతా ఉత్తిత్తి, వీళ్ళ వీళ్ళ జీవితాలు గడుపుకోవడానికి ఇలా చెప్తున్నారని అనుకుంటారా అనుకోరా? చెప్పండి, మీరు చెప్పండి. ఇక్కడ వాక్యం ఏముంది? ఆ దైవజనుడా, నీ నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. సాత్వికము, ఓర్పు, ప్రేమ ఈ ఇవి కొంతమందిలో కరువైపోయినాయండి, లేవు లేవు. మనం వాక్యము తెలుసుకొని వాక్యము తెలిసిన వాళ్ళైతే ప్రశ్నించగలుగుతారు. వాక్యము తెలియని వాళ్ళైతే వాళ్ళు ఏది చెబితే దానికే తల ఇట్లా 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 ఆడిస్తూ ఉంటారు. నిజంగా చెప్తున్నాను కదా, ఈనాడు దైవజనులు ఎలా ఉన్నారండి? చాలామంది ఆనాడు ఉన్నారు దైవజనులు, సంఘం కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈనాడు క్రైస్తవ్యం నిలబడి ఉంది. ఈనాడు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఎక్కువ శాతం ఎలాంటి వారు ఉన్నారు? ఎలాంటి వారు ఉన్నారండి? మనం ఇప్పుడు వేరే వాళ్ళకి వాక్యం చెప్పాలంటే ముందు మనం సరిగ్గా ఉండాలి కదా. మనం సరిగ్గా ఉండి వేరే వాళ్ళకి వాక్యం చెప్తే బాగుండిద్ది. మనమే సరిగ్గా లేకుండా వేరే వాళ్ళకి వాక్యం ఎలా చెప్తాము? వేరే వాళ్ళకి మంచి మాటలు ఎలా చెప్తాము? మనలో కోపం ఉండి, మనలో కుళ్ళుండి, మనలో స్వార్థం ఉండి, మనలో అన్నీ ఉంటే మీరు మీ దగ్గర ఉన్నవి ఎదుటి వాళ్ళ దగ్గర ఉండకూడదు అనుకుంటే ఎలాగ చెప్పండి? ముందు మన నడక, మన మన యొక్క మన యొక్క బుద్ధి, మన యొక్క మన యొక్క సంస్కారం, మన యొక్క ఓర్పు, మనం ఎలా ఉన్నాం అన్న దాన్ని బట్టి మనల్ని ఎదుటోళ్ళు ఆకర్షిస్తారు. నేను చెప్పిన మాటలు ఏమైనా తప్పుంటే నన్ను క్షమించండి. ఈనాడు దైవజనులు అలా ఉన్నారండి చాలామంది. నేను సంఘం కోసం ప్రయాసపడే వాళ్ళ గురించి నేను అనట్లేదు. కొంతమంది పాస్టర్ గారులు పద్ధతిగా ఉంటే పాస్టమ్మ గారులు కొద్దిగా దారి తప్పి.